హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మల్లె మొక్క గురించి తెలుసుకుందామండి. మల్లెపూలు ఎక్కువగా, ఇంకా ఎక్కువగా సీజన్ లేనప్పుడు కూడా పువ్వులు పుయ్యాలి అంటే నేను చెప్పిన ఈ కొన్ని టిప్స్ని యూజ్ చేయండి. రెండు టిప్స్ని చెప్తానండి మీకు ఇవాళ. మల్లె మొక్కని బాగా పెంచుకోవడానికి, అలాగే పువ్వులు ఎక్కువగా పుయ్యడానికి, సీజన్ అయిపోయినప్పుడు కూడా మళ్ళీ మల్లెపూలు పుయ్యాలి అంటే ఏం చేయాలి అని చెప్పి డీటెయిల్గా ఇవాళ వీడియోలో చెప్పబోతున్నానండి. ఈ టిప్స్ చాలా ఈజీగా ఇంట్లోనే రూపాయి ఖర్చు లేకుండా మన ఆడవాళ్ళంతా కూడా టెర్రస్ గార్డెన్ పెంచుకునే వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఇంటి ముందు ప్లేస్ ఉండి పెంచుకునే వాళ్ళు కానివ్వండి, చాలామందికి ఈజీగా దీన్ని మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు అనమాట ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని. సో లిక్విడ్ ఫర్టిలైజర్ని ఎలా తయారు చేయాలి అని చెప్పి డీటెయిల్గా చెప్తానండి. మనం ఇంట్లో కిచెన్ వేస్ట్ని చాలామంది వేస్ట్ చేస్తూ ఉంటారండి. కొంతమంది ఏమో కంపోస్ట్ చేయాలి అని చెప్పి కంపోస్ట్కి వేసుకుంటూ ఉంటారు. నేనైతే చాలా వరకు చాలా తక్కువ అండి కంపోస్టు. కిచెన్ నుంచి వచ్చిన దాన్ని కంపోస్ట్కి వేయను, డైరెక్ట్గా మొక్కలకి ఇచ్చేస్తాను. మీకు చాలామందికి తెలుసు అనమాట నేను డైరెక్ట్గా ఎలా ఇస్తాను మొక్కలకి అని చెప్పి చాలామందికి తెలుసు. మన ఛానల్ని ఫాలో చేసే వాళ్ళకైతే చాలామందికి తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా అయితే లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావాల్సిన వాళ్ళు చెక్ చేసుకోవచ్చు నేను కిచెన్ వేస్ట్ని ఏ విధంగా మొక్కలకి డైరెక్ట్గా ఇస్తానని చెప్పి. సో ఇక్కడైతే మల్లె చెట్టు చూస్తున్నారు కదా, మరి మల్లె చెట్టు ఏమో ఇప్పటికీ కూడా నాకు పూలు వస్తూనే ఉన్నాయన్నమాట చిన్న చిన్నగా. సో సీజన్ అంతా కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా మల్లె మొక్క బాగా హెల్దీగా ఉండి పువ్వులు అనేవి వస్తున్నాయి అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, నేను ఇంతకు ముందే చాలా వరకు మల్లె మొక్కల గురించి వీడియోస్ని అయితే పోస్ట్ చేశాను అనమాట. సో ఇవాళ కూడా ఒక స్పెషల్గా ఏదైనా వీడియో పోస్ట్ చేద్దామని అనిపించింది అనమాట. మనం ఇంటికి పండ్లు అవి తెచ్చుకుంటూ ఉంటాం అనమాట. అంటే ఫ్రూట్స్ ఏవైనా బనానా కానీ వాటర్ మిలన్ కానీ ఇలా చాలా వరకు ఫ్రూట్స్ అయితే తెచ్చుకుంటాం. ఫ్రూట్స్ తిన్న తర్వాత వాటి నుంచి వచ్చే పీల్స్ అన్నీ కూడా, అంటే తొక్కలన్నీ కూడా పడేస్తూ ఉంటాం కదా. సో అలా మీరు ఆ తొక్కలన్నీ పడేసే ముందు తప్పకుండా ఈ వీడియోని ఒకసారి చూడండి. ఎందుకంటే మనం పళ్ళు తింటే మనకి ఎంత లాభమో వాటిని పడేస్తాం కదా మనం తోల్ని, తొక్కల్ని, వాటిని మొక్కకిస్తే అంతే లాభం అనమాట మనకి. సో మొక్క చాలా హెల్తీగా పెరుగుతుంది అన్నమాట. మీరు చాలా పెద్ద ప్రాసెస్ అని చేయాల్సిన అవసరం లేదు. మీరు కంపోస్ట్ చేశారనుకోండి, అది నెల పట్టిద్ది మీకు కంపోస్ట్ అవ్వడానికి, ఒక నెల దాకా పడుతుంది అనమాట. సో మనం డైరెక్ట్గా ఇచ్చామనుకోండి మట్టిలో, అది కూడా 15 డేస్ దాకా ఉంటుంది, 15 డేస్ దాకా పట్టిద్ది మనకి మట్టిలోనే అది కంపోస్ట్ అయ్యి మనకి అందులో ఎర్త్వర్మ్స్ రావాలి అంటే ఒక 15 డేస్ దాకా పట్టిద్ది అనమాట. 15 to 20 days process ఉంటుంది. అలా కాకుండా మనం డైరెక్ట్గా ఇప్పుడు మొక్కకి వెంటనే మనకి మొక్కకి అంటే అందులో ఉండే న్యూట్రిషన్స్ అన్నీ కూడా మొక్కకి అందజేయాలి అంటే మనం ఈ విధంగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఏంటి అంటారా, వాటర్ మెలన్ తిన్న తర్వాత వాటి పీల్స్ అనేవి ఉంటాయి కదా, వాటి పీల్స్ అన్నీ పడేయకుండా మీరు ఒకవేళ మీకు ఓపిక ఉంటే కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని ఉంచుకోండి. ఒకవేళ మీకు ఓపిక లేదనుకోండి, కట్ చేసేంత ఓపిక లేదు నాకు అనుకుంటే కనుక అలాగే కూడా పెద్దది ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్ కానీ ఒక బకెట్ కానీ తీసుకొని అందులో వేసి ఉంచుకోండి.
సో అలా వేసి ఉంచుకున్న వాటిని అందులో కొద్దిగా నీళ్లు పోసుకోండి. సో మీకు వేరే ఏదైనా కిచెన్ వేస్ట్ అంటే ఆనియన్ పీల్స్ కానీ బనానా పీల్స్ కానీ ఉంటే వేసుకోవచ్చు. ఇంకా చెత్త చెదారం అంతా కూడా వేసుకోకండి, ఇలా ఫ్రూట్ పీల్స్ మాత్రమే వేసుకోండి. వేసుకుంటే ఇది ఒక మంచి మనకి లిక్విడ్ ఫర్టిలైజర్గా తయారవుతుంది. సో దీన్ని మీరు ఒక 3 డేస్ పాటు ఎండలో ఉంచేయండి. 24 to 48 hours దాకా మీరు దీన్ని ఎండలో ఉంచేయండి. 2 to 3 days తప్పకుండా ఉంచాలండి. అంతకన్నా ఒక 2 రోజులు ఎక్కువగా ఉంచినా కూడా పర్వాలేదు. కానీ దీన్ని మూత పెట్టకూడదు, అలాగే ఉంచేయండి. మీరు ఫుల్గా పోసేయండి నీళ్ళు, ఫుల్గా పోసేసి మూత పెట్టకండి ఇందులో. ఒకవేళ మీకు ఇందులో ఏదైనా దోమలు కానీ చిన్న చిన్న ఏమైనా చిన్న చిన్న దోమలు లాంటివి వస్తాయి కదా మనకి, అలాంటివి ఏమైనా వచ్చినప్పటికీ అలాంటివి కనిపిస్తే కనుక పైన కొద్దిగా వెనిగర్ కానివ్వండి, లేకపోతే కొంచెం పసుపు కానివ్వండి, లేకపోతే సినిమన్ పౌడర్ కానివ్వండి, ఇలాంటిది కనుక మీరు వేశారంటే చిన్న చిన్న దోమలు లాంటివి రాకుండా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఆ నీళ్లు 4 డేస్ తర్వాత, 3 to 4 days తర్వాత ఇలా నీళ్ళలో డైల్యూట్ చేసుకోకుండానే డైరెక్ట్గానే మీరు మొక్కకి ఇవ్వచ్చు అనమాట. అది ఏ మొక్క అయినా సరే, మల్లె మొక్క అయినా, గులాబీ మొక్క అయినా, ఏ మొక్క పూల మొక్కకైనా ఇవ్వచ్చు అనమాట మీరు. సో ఇక్కడ నేను స్పెషల్గా మల్లెపూల మొక్కలకైతే ఎక్కువగా వాడతానమాట దీన్ని. మల్లెపూల మొక్కకి, మందార పువ్వు మొక్కకి వాడతానన్నమాట. సో మీకు చూపించడం కోసం నేను ఇక్కడ కనకాంబరం మొక్క ఉంది, దానికి కూడా ఇస్తున్నాను. గులాబీ మొక్క ఉంది, దానికి కూడా ఇస్తున్నాను అనమాట. సో మీకు ఏ మొక్కలైనా సరే పూల మొక్కలు ఈ సీజన్లో ఎక్కువగా ఆకులు అనేవి ఉంచకండి. ఆకులు ఎక్కువగా ఉంటే కనుక ఏమవుతాయంటే అప్పటికప్పుడు ఆకులు ఎల్లో కలర్లో మారిపోయి రాలిపోతూ ఉంటాయి అన్నమాట. సో అలా ఎక్కువగా ఆకులు ఏంటంటే ఇప్పుడు వాన వస్తుంది కాబట్టి ఆకులు ఎక్కువగా బలంగా వచ్చేస్తాయి. సో అలా వచ్చిన ఆకులన్నీ కట్ చేసేస్తే మళ్ళీ కొత్త చిగురు అనేది వచ్చి పూలు అనేవి కొత్తగా రావడానికి హెల్ప్ అవుతుంది. సో రెండో టిప్ ఏంటంటే ఇక్కడ వాన నీళ్ళని నేను సేకరించి పెట్టుకున్నాను అనమాట. సో ఇలా ఉన్న వాన నీటిలో మనకి నైట్రోజన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. సో వాన నీళ్ళని తప్పకుండా మీరు సేకరించి పెట్టుకొని మొక్కలకి ఇస్తే కనుక చాలా అంటే చాలా మంచి పువ్వులు పూస్తాయి అన్నమాట. ఏ మొక్కలకైనా, స్పెషల్గా మల్లెపూల మొక్కలకి. సో నాకు ఇప్పుడు ఇది ఇంతకు ముందు వీడియో అన్నమాట. మొక్క కట్ చేసినప్పుడు ఒక వీడియో అయితే షేర్ చేశాను కదా, అప్పటి క్లిప్ అన్నమాట ఇది. అప్పటిది ఉంచుకున్నాను. ఆకులన్నీ దూసేసిన తర్వాత మళ్ళీ నాకు పువ్వులు రావటం అనేది మొదలైందనమాట. సో అప్పటి క్లిప్ అయితే ఇది సేకరించి ఉంచుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఏంటంటే ఇక ఈ వాన నీళ్ళని మీరు అన్ని పూల మొక్కలకి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా మల్లె మొక్కలకనే కాకుండా అన్ని పూల మొక్కలకు కూడా మీరు వేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, రిజల్ట్ అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. మల్లెలు బాగా ఎక్కువగా పెద్ద పెద్ద పూలు పూస్తాయి. అలాగే మీకు సీజన్ లేనప్పటికీ కూడా పూల అంటే మొక్క నిండా మొగ్గలు అనేవి ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే మల్లెపూలు వస్తూ ఉంటాయి. సో ఈ రెండు టిప్స్ని తప్పకుండా ఫాలో చేయండి. బనానా పీల్స్ కనుక ఉంటే, ఎక్కువగా ఉంటే మీరు నేనంటే బనానా పీల్ ఒకటే ఉంది కాబట్టి వాటర్ మెలన్తో వేసేసాను అనమాట. ఒకవేళ మీరు బనానా తిన్న తర్వాత పీల్స్ చాలా ఎక్కువగా ఉన్నాయనుకోండి, సపరేట్గా బనానా పీల్స్దే ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ చేసి మీరు మొక్కకిస్తే చాలా మంచిది. బనానా పీల్ లిక్విడ్ ఫర్టిలైజర్లో పొటాషియం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎన్పికే చాలా ఎక్కువగా ఉండటం వల్ల ఏంటంటే పువ్వులు ఎక్కువగా పోయటానికి హెల్ప్ చేస్తుంది అనమాట.
సో అలాగే మొక్క కూడా బాగా బలంగా పెరుగుతుంది. పువ్వులు అనేవి కూడా బాగా బలంగా పెద్ద పెద్ద పువ్వులు రావడానికి అయితే ఈ బనానా పీల్ లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో నేనైతే ఎక్కువగా ఆవపిండి, బనానా పీల్ లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే తప్పకుండా ఇస్తూ ఉంటానండి. నెలకు ఒకసారి అయినా సరే తప్పకుండా ఇస్తూ ఉంటాను. మధ్య మధ్యలో చిన్న చిన్నవి లిక్విడ్ ఫర్టిలైజర్ ఏంటంటే ఆనియన్ పీల్ లిక్విడ్ ఫర్టిలైజర్ కానీ, సో ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటాను అనమాట. సో ఈ మధ్యనైతే కిచెన్ వేస్ట్ ఎక్కువగా ఇవ్వట్లేదు, ఎందుకంటే వాన ఎక్కువగా పడుతుంది, మట్టి బాగా ఎక్కువగా ఉండటం, వెట్గా ఉండటం వల్ల ఏంటంటే ఎక్కువగా నేను కిచెన్ వేస్ట్ని అయితే ఇవ్వట్లేదు అనమాట. సో ఇప్పుడు కావాలంటే మీరు కంపోస్ట్కి వేసేసుకోండి, వేసుకున్నా కూడా కంపోస్ట్ అనేది కూడా బాగా అవుతుంది. కానీ నేను కంపోస్టు ఇంటి దగ్గర చేయదలుచుకోవట్లేదు అనమాట. అది కొంచెం ప్రాసెస్ చాలా పెద్దగా ఉంటుంది, వాటికి అన్నీ రెడీ చేసుకుని పెట్టుకోవాలి, నాకు అంత టైం ఉండదు కాబట్టి నేను కంపోస్ట్ని అయితే ఇంట్లో తయారు చేసుకోవట్లేదు అనమాట. డైరెక్ట్గా మొక్కలకి ఇవ్వటమే నాకు రోజు విడిచి రోజు. అంటే ఒక్క మొక్కకి ఈరోజు ఇచ్చానంటే అన్ని మొక్కలకి ఇచ్చుకుంటూ వచ్చేసరికి నెల అయిపోద్ది నాకు. ఒక్క రోజు వేస్ట్ అంతా ఒక మొక్కకి ఇస్తాను, రేపటి వేస్ట్ ఏమో ఇంకొక మొక్కకి ఇస్తాను. సో అలా డే బై డే అన్ని మొక్కలకి ఇచ్చుకుని వచ్చేసరికి నెల అయిపోద్ది అనమాట. సో ఆ నెలలోపు మళ్ళీ మొదటి నుంచి మళ్ళీ కొత్త మొక్క అంటే లాస్ట్ ఫస్ట్ ఏ మొక్కకైతే ఇచ్చానో ఆ మొక్కకి మళ్ళీ ఇవాళ ఇవ్వటం స్టార్ట్ చేస్తాను. సో ఇలా నాకు అన్ని మొక్కలకి ఒక్కొక్క రోజు చొప్పున ఇచ్చుకుంటూ వస్తాను అనమాట మొక్కలకి. సో ఈ విధంగా అయితే నేను కిచెన్ వేస్ట్ని మొక్కలకి యూజ్ చేసుకుంటాను. కానీ ఏ కారణానికి కిచెన్ వేస్ట్ని అయితే నేను వేస్ట్ చేయనండి, తప్పకుండా మొక్కలకైతే ఇచ్చే ఇస్తానన్నమాట. అది పూల మొక్కల, గులాబీ మొక్కల, మందార పూల మొక్కల, ఆల్మోస్ట్ నా దగ్గర ఉండేవన్నీ పూల మొక్కలేనండి. సో వాటన్నిటికీ కూడా తప్పకుండా నేను కిచెన్ వేస్ట్ని అయితే ఎలాగో ఏదో ఒక రూపంలో అయితే యూస్ చేస్తాను. అది లిక్విడ్ ఫర్టిలైజరా, కంపోస్ట్ రూపంలోనో ఎలాగోలాగా యూస్ చేస్తాను అనమాట. సో ఫైనల్ రిజల్ట్ అయితే ఇది నాకు. సో కిచెన్ వేస్ట్ ఇవ్వడం వల్ల ఏంటి అంటే నాకు ఖర్చు తగ్గుతుంది, అలాగే మొక్కలు కూడా ఆర్గానిక్గా పెరుగుతున్నాయి, ఎలాంటి కెమికల్ కూడా ఇవ్వకుండా మొక్కలు అనేవి బాగా పెరుగుతున్నాయి అన్నమాట. పువ్వులు అంటారా, ఇంకా పువ్వుల సంగతికి వస్తే చూడండి ఇక్కడ పువ్వులు అనేవి సైజ్ కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. అలాగే ఒక కొమ్మ తీసుకున్నారనుకోండి మీరు, మల్లె మొక్కకు ఒక కొమ్మ తీసుకున్నా ఒక కొమ్మలో మినిమం అన్నా మినిమం 3 to 5 flowers ఉంటాయి అన్నమాట. సో అన్ని పువ్వులు అనేది వస్తాయి. అలాగే మొక్క కూడా చూడండి ఇక్కడ నేను కట్ చేసి కట్ చేసి ఎక్కువగా పెరిగిపోయింది. మల్లె మొక్కకి ఏంటి అంటే ట్రిమ్మింగ్ బాగా మీరు అప్పుడప్పుడు ట్రిమ్ చేస్తూనే ఉండాలి మొక్కని. ఒక పువ్వు అయిపోయింది అనుకోండి, ఆ కొమ్మని వెంటనే కట్ చేసేయాలి. ఆ కొమ్మని అలా కట్ చేశారనుకోండి మళ్ళీ కొత్త చిగుర్లు అనేవి రావటం మొదలవుతాయి. ఆ కొమ్మలో కొత్త చిగుర్లు వచ్చిన తర్వాత ఇలా ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఒక్క కొమ్మకి 5 మొగ్గలు. సో చిన్న కొమ్మ ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నిటిలో ఈ విధంగా పువ్వులు అనేది వస్తాయి అన్నమాట. సో మల్లె మొక్కలు పెంచుకోవడానికి ఒక ట్రిక్ అండి, చాలా మంచి ట్రిక్ ఏంటంటే మొక్కని అప్పుడప్పుడు ట్రిమ్ చేస్తూ ఉండాలి. నెలకొకసారి గట్టి కంపోస్ట్ ఏదైనా ఇస్తూ ఉండాలి. అలాగే మనకు కౌడన్ మెను కానీ లేకపోతే మన వర్మీ కంపోస్ట్ కానీ ఇస్తూ ఉండాలి. అలా కాకపోతే కిచెన్ వేస్ట్ ఎవ్రీ 15 డేస్కి ఒకసారి మట్టి తవ్వేయడం, అందులో వేసేయడం, పైనేమో మట్టి కప్పేయడం. సో ఇలా మీరు చేస్తూ ఉన్నారనుకోండి మొక్క అనేది చాలా అంటే చాలా హెల్తీగా వస్తుంది అనమాట. ట్రస్ట్ మీ, నేనైతే 2 ఇయర్స్ నుంచి ఈ గార్డెన్ అయితే పెంచుకుంటున్నాను అనమాట. సో అప్పటి నుంచి ఇప్పటిదాకా నాకు అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా లేవన్నమాట గార్డెన్లో. హ్యాపీగా నేను గార్డెనింగ్ అయితే చేసుకోగలుగుతున్నాను. బయట నుంచి అయితే ఎక్కువగా ఏం ఖర్చు పెట్టలేను నేను, ఇప్పుడు ఇంట్లో ఉండే వాటితోనే నేను నా టెర్రస్ గార్డెన్ అయితే మెయింటైన్ చేసుకుంటున్నాను అనమాట. సో చూసారు కదండి, ఇవాళ వీడియో అయితే ఇదనమాట. వాన నీళ్ళని ఎలాంటి కారణానికి మీరు అస్సలు వేస్ట్ చేయకండి. వాన నీళ్ళని మాత్రం సేకరించి పెట్టుకోండి. వాన నీళ్ళు మన మొక్కలకి చాలా మంచిదన్నమాట. బంగారం అండి వాన నీళ్ళు. కావాల్సినప్పుడు అస్సలు దొరకవు మనకి, వాన పడితే తప్ప మనకి దొరకవు అనమాట నీళ్ళు. సో మీరు సేకరించి ఉంచుకోండి. వాన నీళ్ళల్లో కూడా మీకు దోమలు లాంటివి ఏమైనా కనిపించినప్పటికీ అందులో కొద్దిగా పసుపు అనేది వేసుకోండి. సో కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.